Journalist TV news కి స్వాగతం. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడానికి వెన్నుముకలా ఉన్న రైతన్నల నడ్డి విరిచింది రేవంత్ రెడ్డి సర్కార్. ఖరీఫ్ సీజన్లో రైతు భరోసా నిధులు వస్తాయని ఎంతగానో ఎదురు చూసిన రైతుల ఆశపై నీళ్లు చల్లారు. రైతులకిచ్చిన రెండు హామీలు దింపుడు కల్లాంలా తయారయ్యాయి. ఏకమొత్తంలో రుణమాఫీ చేస్తామని ఇచ్చిన హామీ కూడా పూర్తిగా నెరవేర్చలేక చతికిల పడింది. రుణమాఫీ కాక, రైతు భరోసా లేక రైతులు అల్లాడిపోతున్నారు. కళ్ల ముందే తమకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడంతో రైతన్నలు రగిలిపోతున్నారు. గ్రామాలలో రైతుల ఆక్రోశాన్ని గ్రహించిన రేవంత్ సర్కార్ రైతు భరోసా ఇచ్చేందుకు సిద్ధమవుతుంది. డిసెంబర్ 9వ తేదీన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తి అవుతున్న నేపథ్యంలో రైతులకు ఎన్నికల సమయంలో ఇచ్చిన ఎకరానికి 15,000 రూపాయల పెట్టుబడి సాయం అందించాలనే లక్ష్యంగా పెట్టుకుంది. అదే రోజు రైతు భరోసా నిధుల జమ లాంఛనప్రాయంగా ప్రారంభించేందుకు సిద్ధమవుతుంది. రైతు భరోసా రైతన్నలకు అండగా నిలవనుంది. ఇక రైతు భరోసా పథకం కింద 5 నుంచి 10 ఎకరాలలో ఎంత కటాఫ్ పెడతారో అనే ఆందోళన రైతులతో నెలకొంది. రేవంత్ సర్కార్ రైతు భరోసా నిధులను ఎన్ని ఎకరాలకు ఇస్తారో ప్రభుత్వం తేల్చాలి అని రైతులు కోరుతున్నారు. రైతు భరోసా సినిమా విడుదలపై journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
ఇదిగో తోక అంటే అదిగో పులి అన్న చందంగా తయారైంది ప్రస్తుతం మీడియా వ్యవస్థ. ఎందుకంటే ఏదైనా సమస్య ఉన్నప్పుడు ఆ సమస్య పరిష్కారానికి వివిధ కోణాలలో మీడియా కథనాలు ఇవ్వడంలో తప్పులేదు, కానీ వండి వార్చడంలో కూడా మేము ముందున్నామంటూ ప్రభుత్వానికన్నా ముందే, ప్రభుత్వ ఆలోచన ముందే వండి వార్చేసి ప్రజలు తప్పుదోవ పట్టిస్తున్నారు. తాజాగా రైతు భరోసా విషయంలో గత వారం రోజుల నుంచి వివిధ మీడియా సంస్థలు ఎకరానికి 15,000 రూపాయల లెక్క నిధులు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది, ఇవాళ రేపు ఇచ్చేస్తున్నామంటూ సాక్షాత్తు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు విజువల్స్ తోటి మీడియా కథనాలు వండి వార్చేశారు. వాస్తవంగా ఎక్కడ కూడా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రైతు భరోసా నిధులు ఎకరానికి 15,000 రూపాయల చొప్పున ఇవాళ రేపట్లో ఇచ్చేస్తామని ఎక్కడా ప్రకటించలేదు. కానీ దాన్ని అడ్డం పెట్టుకొని రైతుల ఆశలను తమకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేసినాయి మీడియా సంస్థలు. నిజంగా రైతు భరోసా పథకం ఎందుకు అమలు చేయాలనే విషయంలో ఎక్కడ కూడా ఎవరు కూడా ప్రశ్నించకుండా అదే పంతాన్ని ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరిస్తున్న మీడియా సంస్థలు రైతు భరోసా నిధులు విడుదలైపోతున్నాయి, 1-2 రోజులు గుడ్ న్యూస్ అంటూ హడావుడి చేసేస్తున్నారు. వాస్తవంగా రైతు భరోసా నిధులు ఖరీఫ్ సీజన్లో మే, జూన్ లేదా జూలై నెలలో ఇవ్వాల్సిన నిధులు కాస్త పూర్తిగా కనుమరుగైపోయాయి. సాక్షాత్తు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటించేశారు, ఖరీఫ్లో కల్లాస్ ఆ నిధులు రబీలో మాత్రం ఇచ్చేస్తామని చెప్పేశారు. అటువంటప్పుడు రబీలో కేవలం ఎకరానికి 7,800 రూపాయలు చొప్పున ఎన్ని ఎకరాలకు ఇస్తారనేది కూడా ఇంతవరకు ప్రభుత్వం నుంచి ఒక క్లారిటీ రాలేదు. ఎప్పుడు ఇస్తారు, ఎన్ని ఎకరాలకు ఇస్తారు అనేది ప్రభుత్వం నుంచి క్లారిటీ లేకుండానే కొన్ని మీడియా సంస్థలు తమ పబ్లిసిటీ పబ్బం గడుపుకోవడం కోసం రైతుల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నాయి. వాస్తవంగా రబీ సీజన్లో డిసెంబర్ నెలాఖరున లేదా జనవరి మొదటి వారంలో రైతు బంధు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు నిధులు విడుదల చేస్తే ఇప్పుడు రైతు భరోసా పథకాన్ని తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం కొనసాగిస్తున్న నేపథ్యంలో ఎకరానికి 15,000 రూపాయలు అంటే సీజన్కి 7,800 రూపాయల చొప్పున రైతుల ఖాతాలో జమ చేయాల్సిన బాధ్యత ఉంది. ఈ నేపథ్యంలోనే ఏదైతే రైతు బంధు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసిన రైతు బంధులో 30% అనర్హులకు రైతు బంధు నిధులు అందాయి. సాగులో లేని భూములకు, రోడ్లు, ప్రాజెక్టులలో భూములు కోల్పోయిన వాళ్లకు, ఇతరత్ర అసలు సాగుకి యోగ్యం కాని భూములన్నిటి కూడా రైతు బంధు నిధులు జమ చేశారు. 30% నిధులు పక్కదోవ పట్టి అంటే 4 ఏళ్లలో 25,000 కోట్లు ప్రభుత్వానికి నష్టం జరిగింది అనేది కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు చెప్పిన మాట. అంటే ఈ నేపథ్యంలోనే ఆ 30% తీసేస్తే మిగిలిన వ్యవసాయదారులకు రైతు భరోసా నిధులు జమ చేయాలి. కానీ ఎన్ని ఎకరాలు క్రైటీరియా అనే విషయంలో కూడా ప్రభుత్వం దగ్గరే ఒక క్లారిటీ లేకపోవడం కూడా ప్రస్తుతానికి రైతులలో ఆందోళన నెలకొంది. 5 ఎకరాల, 7.5 ఎకరాల లేదా 10 ఎకరాల ఒక కటాఫ్ పెడతారు, ఎంతవరకు కటాఫ్ పెడతారు అనేది కూడా ఇతమితంగా తేలకపోవడంతో రైతులు ప్రభుత్వ ప్రకటన కోసం ఎదురు చూస్తున్నారు. ఎన్ని ఎకరాలకు కటాఫ్ పెడతారు, కుటుంబానికి పెడతారా లేదా రైతు వారికి పెడతారా అనేది కూడా ఇతిమితంగా తేలకపోవడంతో రైతులు ఎదురు చూస్తున్నారు. వాస్తవంగా ఎన్ని ఎకరాలకు రైతు భరోసా నిధులు జమ చేయాలి లేదా కౌలు రైతుల పరిస్థితి అనే దాని మీద రాష్ట్రంలో వివిధ జిల్లాలలో విస్తృతమైన చర్చకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేసింది. వివిధ రైతు సంఘాల నాయకులతోటి, రైతులతోటి, వివిధ రాజకీయ పార్టీలతోటి సమాలోచనలు చేసిన భిన్న అభిప్రాయాలు వ్యక్తమైన నేపథ్యంలో ప్రభుత్వానికే ఒక క్లారిటీ ఇవ్వాలని చెప్పి సబ్ కమిటీ ఏదైతుందో ఆ సబ్ కమిటీ లేదా ప్రజల నుంచి, రైతుల నుంచి సేకరించిన సమాచారం ఆధారంగా ఒక కట్ ఆఫ్ అనేది డిసైడ్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పోయింది. ఈ నేపథ్యంలోనే డిసెంబర్ 9 నాటికి ఏడాది పూర్తి అవుతున్న తరుణంలో డిసెంబర్ 9 నాడు రైతు భరోసాకు సంబంధించిన ఒక దిశానిర్దేశం సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. ఎందుకంటే పరిపాలన పగ్గాలు చేతపట్టి ఏడాది అవుతున్న తరుణంలో తాము రైతులకు ఏం చేయబోతున్నాము, ఇప్పటివరకు ఏం చేసామనేది ఒక క్లారిటీ ఇవ్వడానికి ముఖ్యమంత్రి డిసెంబర్ 9నే ఒక వేదికగా చేసుకునే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఆ దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం అడుగులు వేస్తుంది. డిసెంబర్ 9 నాడు ఎన్ని ఎకరాలకు కటాఫ్ పెడతారు, ఏ విధంగా రైతు భరోసా నిధులు రైతులకు అందజేస్తారు అనేది కూడా క్లారిటీ డిసెంబర్ 9న వెలువడే అవకాశం నేపథ్యంలో రైతు భరోసా సినిమా డిసెంబర్ 9న విడుదల కాబోతుంది. అప్పటి వరకు రైతులు ఎదురు చూడాల్సిన పరిస్థితి కాబట్టి ప్రభుత్వం కూడా రైతుల విషయంలో కొంత సానుకూలంగా వ్యవహరించాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే గత 4 ఏళ్ల పాటు రైతు భరోసా నిధులు రైతులకు ఏదో రకంగా ఉపయోగపడ్డాయి. పెట్టుబడి పరంగా కావచ్చు, ఇతరత్ర వ్యవసాయ పనులకు మాత్రం పక్కాగా ఉపయోగపడ్డాయి. 70% రైతు బంధు నిధులు రైతుల వ్యవసాయానికే ఉపయోగపడ్డాయి. దాంట్లో ఏమాత్రం కూడా అతిశయోక్తి లేదు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం కూడా వేల కోట్ల రూపాయల నిధులు సంక్షేమ పథకాల పేరుతోటి పక్కదోవ పడుతున్న తరుణంలో రైతులకు ఇచ్చే నిధులు ఎట్టి పరిస్థితుల్లో రైతులకు ఉపయోగపడతాయి కాబట్టి ఆ దిశగా ఒక మంచి నిర్ణయం తీసుకొని రైతుల కుటుంబాల్లో ఒక భరోసా నింపాలని చెప్పి జర్నలిస్ట్ మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.